చంపాలి అని పిలుపునిచ్చారు ఒక ధర్మ గురువు రాజు చంపడమే రాజుకు చంపటం కాదు రా అని మరణాన్ని ఆలింగనం చేసుకోవటం నేర్పించాడు అలూయా ఏం ఆలింగనం చేసుకోవటం నేర్పించాడు మరణాన్ని ఆలింగనం చేసుకోవటం నేర్పించాడు ఎందుకో తెలుసా సుధమ్మ కొమర పట్టణాలకు భవిష్యత్తు లేదు కాని ఆ రాజ్యంలో అయినా ఈ రాష్ట్రంలో అయినా క్రైస్తవ సమాజానికి భవిష్యత్తుంది ఏంటా భవిష్యత్తు పునరుద్ధానం హలో లు పునరుత్నం కలిగి మనం లేవబోతున్నాం పునరుత్నం కలిగి మనం లేచినప్పుడు ఈ ప్రపంచం చూడబోతోంది ద కింగ్డమ్ ఆఫ్ గాడ్ దేవుని రాజ్యం ఇది ప్రకటించడానికి మీ రాజు వచ్చాడు మతం కడతాను మతం ఎట్లా మనం మతమూలం కాదు రాజ్యం దేవుని రాజ్యం ద కింగ్డమ్ ఆఫ్ గాడ్